గుడ్ ఈవినింగ్ అండి. నేను i pulse గురించి నాకు చాలా ఏళ్ళ సంది తెలుసు. డెంగ్యూ వాళ్ళకి చాలామందికి ఇచ్చాను. Within three days platelet counts చాలా ఇంక్రీజ్ అయినాయి. అట్లాగే డిఫరెంట్ రోగాలకు కూడా చాలా బెటర్గా పనిచేసింది. ఇన్ని రోజులు పనిచేసింది. నాకు ఒక ప్రాబ్లం వచ్చింది, నాకు కూడా ప్లేట్లెట్ కౌంట్, కానీ నన్ను హాస్పిటల్లో వేశారు. కాబట్టి నేనేం చేయలేను. అప్పుడు హాస్పిటల్లో ఎవరు ఏమీ చేయలేరు, వాళ్ళు చెప్పినట్టు వినాలి. సరే, ప్లేట్లెట్లు ఎక్కిచ్చారు. మళ్ళీ తర్వాత ఇంటికి వచ్చాము. వచ్చిన తర్వాత కూడా కొన్ని వేరే ప్రాబ్లమ్స్తో నా ప్లేట్లెట్ కౌంట్స్ తగ్గినాయి. తగ్గితే అప్పుడు నేను హాస్పిటల్ పోదలుచుకోలేదండి. నేను ఇమ్మీడియట్గా జనవరి ట్వంటీ ఎయిత్ రోజు చూసుకున్నాను. ట్వంటీ ఎయిత్ ట్వంటీ త్రీలో twenty eighth January twenty three నా లెవెల్స్ తగ్గినాయి. అప్పుడు ఓన్లీ సిక్స్ డేస్ అండి. ఫిబ్రవరి థర్డ్కు మళ్ళీ చూశాను, నా లెవెల్స్ మినిమం లెవెల్ కంటే ఎక్కువ వచ్చింది. అంటే ఫిఫ్ one lakh fifty thousand minimum ఉండాలి. నాకు అప్పుడు fourteen one lakh forty around ఉంది. నేను వాడిన తర్వాత ఓన్లీ సిక్స్ డేస్లో, అంటే ఫిబ్రవరి థర్డ్, నాకు two lakhs ten thousand above అయిందండి. ఇంకా నేను డెంగ్యూకి అయితే ఖచ్చితంగా చెప్తాను, త్రీ డేస్ ఫోర్ డేస్లో ఆటోమేటిక్గా ప్లేట్లెట్ కౌంట్స్ పెరుగుతాయండి. వాళ్ళ జ్వరం ఉండదు, ప్లేట్లెట్ కౌంట్ పెరుగుతుంది, ఆటో ఆటోమేటిక్గా బాగు. కాబట్టి జనరల్ ఏ ప్రాబ్లమ్స్ ఉంటాయి ఇది తప్పకుండా వాడండి. మీకు డిఫరెంట్గా ఇంటర్నల్ నుంచి ఇంప్రూవ్ అవుతుంది. డైజెషన్ కానీ గ్యాస్ కానీ ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్కి ఉపయోగపడుతుంది. Thank you.